దేవుని నామానికి మహిమ కలుగును గాక. శ్రేష్టమైన సమయంలో మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ప్రియమైన దేవుని వార్లరా, చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము నాయన ప్రభువా, పరిశుద్ధుడైన దేవా, కృపగలిగిన యేసయ్య, మీకు వందనాలు తండ్రి. శ్రేష్టమైన సమయంలో మీ వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా మాతో మీ నడిపింపు దయచేయమని వేడుకుంటున్నాం. ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్న మా ప్రియులందరినీ దర్శించండి, మీ కృప చూపించండి, మీరే నడిపింపు దయచేయమని మీకే స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ప్రియమైన దేవుని వాళ్ళరా, శ్రేష్టమైన సమయంలో మనము అనేక సంవత్సరాలు దాటుకుంటూ వస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగు అంతా కూడా దేవుని కృపను బట్టి మనం దాటాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి మనం వచ్చి ఉన్నాం. ఈ సంవత్సరంలో కూడా అనేక ఆలోచనలు, అనేకమైన అభిప్రాయాలు. నిజంగా జీవితము ఒక అందమైన కళ, అది నెరవేర్చుకోవాలని అందరూ ప్రయత్నిస్తారు. పిల్లల గురించి కానీ, కుటుంబం గురించి కానీ, భవిష్యత్ జీవితం గురించి కానీ ఎంతోమంది కలలు కంటూ ఉంటారు. ఈ కలలు సంవత్సరాలు గడిచిన కొలది కన్నీటిగా మారుతూ ఉంటాయి. కొంతమందికి ఏమో దేవుడు అనుకూలింప చేస్తారు, కొంతమందికి ఏమో కలలు కళ్ళలుగా మిగిలిపోతూ ఉంటాయి. ప్రియమైన దేవుని వాళ్ళ శ్రేష్టమైన సమయంలో నిజంగా ప్రభువును కలిగి ఉంటే ఆ కలలను సాకారం చేసుకునే విధానంలో నడిపించగలిగిన సమర్థుడైన ప్రభు మన ప్రభు అనే విషయాన్ని కూడా ఈ శ్రేష్టమైన సమయంలో నేను గుర్తు చేయాలని ఆశపడుతూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో యోబు పుస్తకంలోంచి యోబు గారి జీవితాన్ని ఆలోచించినట్లయితే, యోబు గ్రంథంలో మొదటి అధ్యాయము మొదటి మూడు వచనాలు మనం చదివినప్పుడు, ఊజు దేశమునందు యోబు అని ఒక మనుషుడు ఉండెను. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడే. ఎంతో గొప్పగా దేవుడు అతని గురించి సాక్ష్యం పలికినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, ఎంతో భయభక్తులు కలిగిన ఒక వ్యక్తి అనే విషయాన్ని ఈ మాటల ద్వారా మనం గమనిస్తూ ఉన్నాం. ఆయనకున్న ఆస్తిని మనం గమనించినట్లయితే ఏ విధంగా దీవించబడ్డాడు అని అంటే, ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల జతల ఎడ్లు, ఐదు వందల అడగడదులు, బహుమంది పనివారు. ఈ విధంగా వీటన్నిటిని కల్పించినప్పుడు చాలా మిగులు ఆస్తి గలివాడు. అంతేకాకుండా సంతానం కూడా ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. తూర్పు దిక్కులో ఆయనే గొప్పవాడు. యోబు గురించి ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎంత ఆశీర్వాదం కలిగి ఉన్నాడు. సంతానపరంగా కానీ, సంపద పరంగా కానీ, లేదా సంతోష విషయంలో కానీ ఎంతో గొప్ప భాగ్యము కలిగిన వాడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆత్మీయతలో కూడా యథార్థవంతుడు, నీతిమంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు.
అయినప్పటికీ ఇదంతా కూడా ఒకనాటి వైభవం. ఆ తర్వాత మనం జరిగిన విషయాలను గమనించినట్లయితే ప్రియమైన వార్లరా, ఒకటో అధ్యాయము పద్నాలుగు నుంచి ఇరవై వచనాలు వరకు ఉన్న లేఖన భాగాలను మనం గమనిస్తే అంత వైభవం ఉన్న ఆయన యొక్క పరిస్థితి ఎలా దిగజారిపోయిందో మనం చూసినప్పుడు, షబాయీలు గాడిదలను పనివారిని నాశనం చేశారు. ఆకాశం నుండి దేవుని అగ్ని ఆ గొర్రెలను మరి అందులో ఉన్న పనివారిని నాశనం చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. కల్దీలు మూడు గ్రూపులుగా వచ్చి ఒంటెలను పనిచేసే పనివారందరినీ కూడా నాశనం చేసినట్టుగా మనం చూస్తున్నాం. సుడిగాలి వచ్చి కుమారులను కుమార్తెలను అంతా కూడా నాశనం చేస్తున్నట్టుగా, ఎత్తుకుపోయినట్టుగా చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని వాళ్ళరా, ఆ వర్తమానం వచ్చినప్పుడు ఆయన ఎంతో బాధపడుతూ బట్టలు చించుకుంటూ ఎందుకు ఇలా జరుగుతుంది అనే వేదనలో ఇప్పుడు ఎంతో దయనీయము అనే విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకోవచ్చు. అయినప్పటికీ కూడా విశ్వాసము కలిగిన వాడే యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామానికే స్తుతి కలుగునుగా. కానీ యోబు చెప్పిన ఆ పరిపక్వతమైన విశ్వాసపు మాటలను బట్టి మనం గమనిస్తూ ఉన్నాం ప్రియమైన దేవుని వాళ్ళరా. అందుకనే యోబునకు కలిగిన ప్రాభవం అంతటినీ ఆలోచించినప్పుడు, యోబు కలిగిన సంపద అంతటినీ కలిగి ఉన్నప్పుడు వీటన్నిటినీ చూశాడు, వాటన్నిటినీ కోల్పోయాడు. యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం ఆరో వచనంలో కూడా మనం చూసినప్పుడు ఆ పరిస్థితి ఎలా వచ్చిందంటే, కావున నన్ను నేను అసహించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపపడుచున్నాను అనే మాటను చూస్తున్నాం. ఒకప్పుడు పూల పాన్పు, ఒకప్పుడు అంతఃపుర వైభవము, ఇప్పుడేమో బూడిదలోను, ఇప్పుడేమో ధూళిలోను తన జీవితాన్ని చూస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఒకనాటి వైభవం అంతా కూడా ఇప్పుడు ఒక కల, ఇప్పుడు ఒక ధూళిలో ఉన్నాడు, బూడిదలో ఉన్నాడు. నా అనుకున్న వారందరినీ పోగొట్టుకున్నాడు. స్నేహితులు అనేవారు కూడా వచ్చి ఆయనని అనేక రకాలుగా ప్రశ్నిస్తూ మానసికంగా కూడా బాధ పెట్టే విధానము ఈ గ్రంథంలో ఉన్న వచనాలన్నింటిని కూడా చూస్తున్నాం. చివరికి భార్య వచ్చి కూడా నీవు దేవుని దూషించి మరణముఖము అని మాట పలుకుతున్నట్టుగా కూడా మనం గమనిస్తూ ఉన్నాం. అంత వైభవం కలిగిన వ్యక్తి ఇప్పుడు ధూళిలోను బూడిదలోను ఉన్నాడు. మరి ఇక నేను నా పరిస్థితిని అధిగమించలేను అన్న పరిస్థితి, ఇక నాకు ఈ బూడిదే, ఈ ధూళే నాకు శాశ్వతం, మరి ఇంకా నాకు జీవితం లేదు అన్న ఆ పరిస్థితిలో ఆయన కలిగి ఉన్నట్టు మనం చూస్తున్నాం. యోబు గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం పదిహేడు వచనంలో చూసినప్పుడు, నా ఊపిరి నా భార్యకు అసహ్యము, నేను కన్నిన కుమారులకు నా వాసన అసహ్యము. కుమారులు అంటే అక్కడ నా తోడబుట్టిన వారు అనే విషయాన్ని ఆ ఫుట్ నోట్స్లో మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని వాళ్ళారా, యోబు గారు ధూళిలో ఉన్నాడు, బూడిదలో ఉన్నాడు. ఆ ఒకనాటి వైభవం అంతా తలుచుకున్నప్పటికీ కూడా ఆ వైభవం పోయేటప్పటికీ తన అనుకున్నవారు, తన తోడబుట్టినవారు, తన స్నేహితులు అందరూ కూడా ఈ పంతొమ్మిదో అధ్యాయంలో పదిహేడవ వచనము, పద్దెనిమిదవ వచనము, పంతొమ్మిదవ వచనము, ఇరవై వచనం చూసినప్పుడు నా స్నేహితులకు అసహ్యము, నన్ను ప్రేమించిన వారు తిరగబడి ఉన్నారు, నా చిన్నపిల్లలకు బాలురకు నేను హేళనగా ఉన్నాను, అస్థిరమైన ఆరోగ్యము, నిందలు, బాధించుట, వేధించుట, ఎగతాళి చేయుట, బూడిదిలో ధూళిలో తన పరిస్థితిని చూస్తూ ఉన్నాడు. అటువంటి సమయంలో ఇరవై తొమ్మిదో అధ్యాయము రెండో వచనాన్ని మనం చూసినప్పుడు ప్రియమైన దేవుని వారలారా, పూర్వకాలమందున్నట్టు నేనున్న ఎడల ఎంతో మేలు, దేవుడు నన్ను కాపాడుచుండిన దినములలో ఉన్నట్లు నేనున్న ఎడల ఎంతో మేలు. ఆయనకు ఒక కల లేకపోతే ఒక అభిప్రాయం, పూర్వం ఉన్నట్టుగా నేను ఉంటే ఎంత మేలు. చాలాసార్లు కూడా మనము మనకున్న పరిస్థితులను బట్టి పూర్వ దినాల్లో కొంచెం ఉన్నా సరే ఎంత తృప్తిగాను ఉన్నానో, పాత దినాల్లో ఏమీ లేకపోయినా సరే ఎంత సంతోషంగా ఉన్నానో అని అనుకుంటూ ఉన్నాం. సంవత్సరాలు గడుస్తున్న కొలది, జీవితంలో అనేక మెట్లు ఎక్కుతూ ఉన్న కొలది మనకు జీవితాలలో అనేక సమస్యలు ఎదురైనప్పుడు ఒకానొక పరిస్థితిలో పూర్వ దినముల్లో ఉంటే ఎంత మేలు అనే ఆలోచన వస్తూ ఉంటుంది. యోబు గారు కూడా ఆ బూడిదలోనే తన పూర్వ పరిస్థితిని ఒక కలగా చూస్తున్నాడు. పూర్వ వైభవము ఇప్పుడు అది ఒక కల, అది జరుగుతుందో అది జరగదో తెలీదు, కానీ అనుకుంటూ ఉన్నాడు పూర్వకాలంలో నేనుంటే ఎంత మేలు. అది ఒక కల, అది జరుగుతుందో లేదో తెలియదు, కానీ ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు ఆ బూడిదలోంచి. ఆ అధ్యాయంలో మనం గమనించినప్పుడు ఆ పరిస్థితిని తలుచుకున్నాడు. అన్ని తలుచుకునే పరిస్థితులు చూస్తే ఆనాటి గౌరవం ఒక కల, ఆనాడు కలిగి ఉన్న ఆస్తి ఇప్పుడు ఒక కల, ఆనాడు తను కలిగి ఉన్న ఆరోగ్యము ఇప్పుడు ఒక కల, ఆనాడు తను కలిగి ఉన్న ఆనందము ఇప్పుడు ఒక కల. కానీ అవన్నీ ఇప్పుడు బూడిదే, కానీ అవన్నీ ఇప్పుడు ధూళిలోనే ఉన్నాయి, అవన్నీ కోల్పోయాడు. ఇరవై తొమ్మిదో అధ్యాయం మనం చూసినప్పుడు అక్కడ మనం గమనించినట్లయితే, అప్పుడు ఆయన దీపము నా తలకు పైగా ప్రకాశించెను, ఆయన తేజము వల్ల నేను చీకటిలో తిరుగులాడుచుంటిని, నా పరిపక్వ దినములో ఉండినట్లు నేను ఉండిన ఎడల ఎంతో మేలు, సర్వశక్తుడు ఇంకను నాకు తోడయ్యుండెను, నా పిల్లలు నా చుట్టూ ఉండిరి, నేను పెట్టిన అడుగల్లా నేతిలో పడెను. పట్టణపు గుమ్మనముకు వెళ్ళేటప్పుడు రాజవీధిలో నా పీఠము సిద్ధపరుచున్నప్పుడు యవనులు నన్ను చూచి దాగుకునిరి, ముసలివారు లేచి నిలవబడిరి, అధికారులు మాటలాడటం మాని నోటి మీద చెయ్యి వేసుకునిరి, ప్రధానులు మాటలాడక ఊరకునిరి, మరి నాలుక వారి అంగిలికి అంటుకునెను. నా సంగతి చెవిని వినబడిన ప్రతివాడు నన్ను అదృష్టవంతునిగా ఎంచెను, నేను కంటబడిన ప్రతివాడు నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చెను. ఎంత ఆనందము, ఎంత గౌరవము. ముసలివారు నిలబడుతూ ఉన్నారంట, యవన వారు దాక్కుంటున్నారంట, అధికారులందరూ కూడా నోరు మీద చేయి వేసుకుంటున్నారట. అబ్బా, ఎంత గౌరవము, ఎంత నా పరిస్థితి ఎంత ఆనందంగా ఉంది. ఎవరైనా చూసి అబ్బా ఎంత అదృష్టవంతుడు, ఎంతగా దీవించబడినవాడు అని చెప్పి తన గురించి దేవుని సాక్ష్యం ఇచ్చేవారు. ఇప్పుడు అవన్నీ బూడిదే, ఇప్పుడు అవన్నీ కూడా ధూళే.
ప్రియమైన దేవుని వారి, శ్రేష్టమైన సమయంలో ఈ లోక జీవితంలో మనం గడించిన కీర్తి, మనం గడించిన సంపద, మనం గడించిన పేరు ప్రఖ్యాతులు ఇవంతా ఒకనాటికి బూడిదే. అవన్నీ మట్టికే అప్పగింపబడతాయి. మనం ఏదైతే దేవుణ్ణి కలిగి ఉన్న జీవితం ఉందో ఆ జీవితము ఘనమైనదిగా ఎంచబడి ఆ దేవదేవుని ఎదుట అది మనల్ని నిలబెట్టేదిగా ఉంటుంది. యోబు గారు తన పరిస్థితిని ఆలోచించి, అబ్బా తిరిగి వస్తే ఎంత మేలు, అది దాన్ని పొందుకుంటే ఎంత ధన్యతని ఆలోచన చేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని వాళ్ళ, శ్రేష్టమైన సమయంలో ఎటువంటి వారమైనా సరే ఎటువంటి వారమైనా సరే దేవుని సన్నిధిలో దేవుని వైపు చూసినప్పుడు ఆయన మనల్ని కనికరించే దేవుడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నలభై రెండో అధ్యాయము ప్రారంభం నుంచి మనం చూసినప్పుడు యోబు యెహోవాతో ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చెను, నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేను ఇప్పుడు తెలుసుకుంటుని. జ్ఞానము లేని మాటల చేత ఆలోచనను నిరర్ధకము చేయు వీడెవడు? అలాగున వివేచన లేని వాడనైన నేను ఏమియు నెరగక నా బుద్ధికి మించిన సంగతులను గూర్చి మాట్లాడి తిని. నేను మాట్లాడగోరుచున్నాను, దయచేసి నా మాట ఆలకింపుము. తనకున్న పరిస్థితిని గమనించినప్పుడు తన స్నేహితులు వచ్చారు, తన భార్య పలికిన మాటలు అన్నీ ఆలోచించిన పిమ్మట దేవుని యొక్క సన్నిధిలో ఉన్నాడు. ఒక రకంగా చూసినప్పుడు ఆయన మాటలు కానీ ఆయన ఆలోచన కానీ ఇవన్నీ కూడా దేవుణ్ణి మహిమపరిచేవే. ఎక్కడ కూడా యోబు గారి యొక్క లోపాన్ని చెప్పలేము. కానీ ఇక్కడ మనం చూసినప్పుడు ఆయన దేవుని సన్నిధిలో ఒప్పుకుంటున్న పరిస్థితిని చూస్తున్నాం. జ్ఞానము లేని మాటల చేత ఆలోచనను నిరర్ధకం చేయు వీడెవడు? జ్ఞానము లేని మాటలు తనవి అని ఒప్పుకుంటూ ఉన్నాడు. ఏమియు నెరగక బుద్ధికి మించిన సంగతులను గూర్చి నేను మాట్లాడి ఉన్నాను. నా స్నేహితులు నువ్వు ఎలాంటి వాడివేమో, నువ్వు అలాగ చేసేవేమో అని మాట్లాడేటప్పుడు నేను మాట్లాడిన మాటల్లో నా బుద్ధికి మించిన మాటలు ఉన్నాయేమో, నేను ఆలోచించిన ఆలోచనలు నా పరిధికి మించి ఉన్నాయేమో, అలాగ ఆలోచించి దేవుని సన్నిధికి వచ్చి ఆయన పశ్చాత్తాపం పడుతున్నట్టు మనం చూస్తున్నాం. ఆరో వచనాన్ని చూసినప్పుడు, కావున నన్ను నేను అసహ్యించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపపడుచున్నాను. వాస్తవంగా మనం ఒకటి గమనించినట్లయితే ఏ లోపము కూడా ఎంచలేని పరిస్థితి అయినప్పటికీ తన్ను తాను సమీక్షించుకొని తన్ను తాను పరిశీలించుకొని, ఆ బుద్ధికి మించిన మాట్లాడాను, పరిమితికి మించిన ఆలోచన చేశాను, అసలు వీడెవడు దేవుని సన్నిధికి నిలవబడడానికి యోగ్యత లేనివాడు అని తెలుసుకొని ఆ బూడిదలోనే ఆ యొక్క ధూళిలోనే పశ్చాత్తాపమునందిననే మాట మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని వారులారా, ఈ శ్రేష్టమైన సమయంలో ఎంతటి వారైనా సరే, ఎంతటి పరిస్థితుల నుంచే సరే పశ్చాత్తాప పడితే ఆయన మనల్ని కరుణించే దేవుడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పశ్చాత్తాపడితే ఆయన మనల్ని దర్శించే దేవుడు అని చూస్తూ ఉన్నాం. అందుకని యోబును దర్శించిన దేవుడు, నలభై రెండో అధ్యాయంలో యోబుకు దర్శనం కలిగింది. దేవుడు మాట్లాడసాగాడు. దేవుని దర్శనం చూసినప్పుడు నింద తొలగించాడు దేవుడు. తర్వాత యోబు లోపము తెలియజేయబడినట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని వాళ్ళారా, యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తర్వాత ఆయన తేమానీయుడైన ఎలీఫజుతో ఎలాగూ సెలవిచ్చెను, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు గనుక నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది అని మాటను చూస్తున్నాం. నింద తొలగించబడింది. అప్పటి వరకు ఆ స్నేహితులేమో పాపం చేసేవేమో, బుద్ధిమంతుడు అనుకుంటున్నావేమో, నీతి గలవాడు అనుకుంటున్నావేమో అని యోబు గురించి ఎన్ని మాటలు పలికారో దేవుడు తన కొరకే నిలబడిన సేవకుని యొక్క నింద తొలగించాడు. ఆయన ఏ పరిస్థితులు ఉన్నా నా గురించి పలికిన మాటలు మీరు పలకలేదు. ఆయన ఎన్ని నిందలు అనుభవించినా ఆయన నా కొరకే నిలబడిన ఆ విధానము మీకు లేదు అనే మాటను చూస్తూ ఉన్నాం. అందుకనే దేవుని దర్శనం కలిగింది, నింద తొలగించబడింది, యోబు లోపాన్ని గుర్తించిన వారి యొక్క లోపాలు తెలియజేయబడ్డాయి, యోబు విశ్వాసాన్ని బట్టి తను చేసిన ప్రార్థన అంగీకరించబడింది, యోబు విశ్వాసము ఘనమైనదని ఎంచబడింది, యోబు పశ్చాత్తాపము కూడా అంగీకరించబడింది. యోబు పశ్చాత్తాపపడి తన కొరకై తనకు పలికిన మాటలు పలికిన తన స్నేహితుల కొరకు యోబు చేసిన ప్రార్థనను బట్టి వారిని అంగీకరించను, లేదా యోబును అంగీకరించాడు. మొదట యోబు అంగీకరించబడ్డాడు, తర్వాత వారిని దేవుడు క్షమించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంతా జీవితం అంతా బూడిద అనుకున్నాడు, అలనాటి వైభవం రాదు అని అనుకున్నాడు. దేవుని దర్శనం కలిగింది, తనకున్న నింద తొలగించబడింది, తనకు లోపాన్ని చూపించిన వారి లోపాలు ఎంచబడ్డాయి, తను అంగీకరించబడ్డాడు. తనని ఏ మాటల చేతైతే నిందించారో వారికి చేసిన ప్రార్థన కూడా అంగీకరించబడింది, వారు కూడా రక్షించబడ్డారు. ఫలితము యోబు కల మరల పూర్వపు వైభవముకు మించిన వైభవము, పూర్వము తన ఉన్న పరిస్థితిని మించి పరిస్థితి తనకు కలిగినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయము పదో వచనం చూసినప్పుడు యోబు తన స్నేహితుల కొరకే మరలా ప్రార్థన చేసి ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. పూర్వపు స్థితికి మరలా రెండింతల అధిక ఆశీర్వాదాన్ని పొందుకున్నట్టుగా మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని వాళ్ళారా, నలభై రెండో అధ్యాయము పద్నాలుగో వచనం చూసినట్లయితే యోబుకు ముగ్గురు కుమార్తెలు, ఒక కుమార్తె పేరు యెమీమా, ఒక కుమార్తె పేరు కెజియా, మరొక కుమార్తె పేరు కెరెంహప్ప. ఇక్కడ చూస్తూ ఉన్నాం, యెమీమా అనే పేరుకు అర్థము పావురము, పావురము పరిశుద్ధతకు సాదృశ్యమై ఉన్నది. కెజియా అనే మాటకు అర్థము లవంగిపిట్ట సువాసనకు సాదృశ్యమై ఉన్నది. కెరెంహప్ప అనే మాటను చూస్తున్నప్పుడు సౌందర్యవంతమైన ముసుగు అనే మాటకు అర్థం చూస్తున్నాం. యోబు బూడిదలో నుంచి పరిశుద్ధతను పొందాడు, బూడిదలో నుంచి విడుదలను పొందాడు, బూడిదలో నుంచి స్వస్థత పొందాడు, బూడిద నుండి నిత్య జీవం పొందాడు. అలాగే చూసినట్లయితే ఆ బూడిద నుండి పరలోకపు భాగ్యాన్ని కలిగి ఉన్నాడు. ఒక అందమైన కల బూడిదలోంచి కలగన్నాడు, అది ఇప్పుడు సాకారమైంది.
దేవుడే నెరవేర్చాడు. బూడిద నుంచి భాగ్యానికి నడిపించిన దేవుణ్ణి యోబు జీవితంలో మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని వారలారా, చాలాసార్లు నా జీవితం అయిపోయింది, అనేక మంది సహోదరులు, అనేక మంది సహోదరిమణులు కూడా వారి జీవితాలను ముగించుకుంటూ ఉన్నారు. కానీ దేవుని కొరకే నిలబడితే, దేవుని ముందు పశ్చాత్తాపడితే, భయభక్తులు కలిగి ఉంటే ఆయన బూడిద నుంచి మన జీవితాన్ని బంగారుమయం చేసే దేవుడు. ఆయన బూడిద నుంచి మన జీవితాన్ని భాగ్యం వైపు నడిపించే దేవుడు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళ శ్రేష్టమైన సమయంలో యోబు జీవితం మనల్ని గుర్తు చేసే అంశాలు మనం చూస్తూ ఉన్నాం. అందమైన కలగన్నాడు, కలకు విభిన్నమైన పరిస్థితిలో ఉన్నాడు. అయినప్పటికీ దేవుని ఎదుట తన యొక్క నీతివంతమైన జీవితము, తన యొక్క యథార్థవంతమైన జీవితము, తన యొక్క భయభక్తులు కలిగిన జీవితము దేవుని ఎదుట నిలబెట్టింది. ఒకనాడు కలగా మారిందేమో అనుకున్న పరిస్థితుల్లో కల నిజముగా సాకారమయ్యింది. భాగ్యవంతుడయ్యాడు, మాదిరికరమైన వ్యక్తి అయ్యాడు, అనేకుల జీవితాలకు ఒక మాదిరిగా ఉన్నాడు. ఈ దినాల్లో ఆర్థిక విషయాల్లో కానీ, ఆత్మీయ విషయాల్లో కానీ, మానసికంగా కానీ పడిపోయిన వారు, కృంగిన వారు అనేక మంది అడవులలో, చీకట్లో, మారుమూల ప్రాంతాల్లో, బూడిదలో ఉన్నట్టుగా ఉన్న వారికి దేవుని సువార్త, దేవుని మాట, దేవుని సన్నిధి వారిని బంగారం వైపు, వెలుగు వైపు, లేదా పరలోకపు భాగ్యం వైపు నడిపిస్తుంది. అటువంటి పనిలో నీవు నేను మనము కూడా కొనసాగించబడుతూ ఉన్నాం. బూడిదలోంచి బంగారం వైపు నడిపించే, పరలోకపు ధన్యత వైపు నడిపించే వారలముగా మనం కొనసాగాలి. యోబు యొక్క జీవితాన్ని దేవుడు మనకు ఒక మాదిరిగా చూపించి మన జీవితాలను మనము అటువంటి భాగ్యము వైపు, నిత్య జీవం వైపు నడిపించుకుందాం. అనేకుల జీవితాలను కూడా ఆ విధంగా మాదిరికరంగా ఉండి వారిని కూడా బూడిద నుంచి, అడవి నుంచి, లేకపోతే మారుమూల ప్రాంతాల నుంచి, చీకటిలో నుంచి వారిని పరలోకపు భాగ్యం వైపు, ఆశీర్వాదం వైపు, వారి కలలు ఆ సాకారం వైపు నడిపించే వారంగా ఉందాం. అట్టి కృపలో దేవుడు మనల్ని నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన దేవుని వారలారా, స్తోత్రము నాయన ప్రభువా, పరిశుద్ధులైన దేవా, మీకు వందనాలు. శ్రేష్టమైన సమయంలో యోబు యొక్క కల కలగా మారకుండా ఆ కలను నీ మీ సన్నిధిలో నాయన తను అంగీకరించబడి తన ప్రార్థన మీరు విన్నారు, ప్రార్థన ఆలకించారు. ఒకనాటి వైభవాన్ని మరలా వైభవంగా తీసుకువచ్చి దీవించి బలపరిచి మీ కృపలో జ్ఞాపకం చేసుకున్నారు. నిజమే తండ్రి, మా జీవితాలు కూడా, మా జీవితాలు అన్నీ కోల్పోయినాము, ఆ సమస్తము మేము పోగొట్టుకున్నాము, మా జీవితం యొక్క భవిష్యత్తు లేదు అన్న పరిస్థితుల్లో బూడిదలోంచి బంగారం వైపు, బూడిదలోంచి భాగ్యం వైపు నడిపించిన దేవా, అనేక మంది మా బిడ్డల యొక్క జీవితాల కొరకే ప్రార్థిస్తున్నాం. ఏమి చేయలేని పరిస్థితుల్లో, ఏమి పొందలేని పరిస్థితుల్లో, ఏమి చేయాలో తెలియని స్థితిలో ఉన్నారు, బూడిదలో ఉన్నారు, ధూళిలో ఉన్నారు. పశ్చాత్తాపడుతుండగా నైనా మీరు వారిని జ్ఞాపకం చేసుకుని దర్శించండి. బంగారు భవిష్యత్తు వైపు, నిత్య జీవం వైపు నడిపించండి నాయన.
సహాయము దయచేయండి ప్రభువా. ఈ ప్రోగ్రాన్ని వీక్షిస్తూ ఈ విధంగా ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారందరినీ మీరు దీవించమని, తోడుగా ఉండమని మీకే స్తుతులు చెల్లిస్తూ మహిమ ఘనతా ప్రభావాలు మీరే పొందమని యేసయ్య నమ్మదగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభవందనాలు. నా పేరు కె రాజేంద్ర ప్రసాద్, పెద్దేవం గ్రామం, కొవ్వూరు మండలంలో నేను విశ్వవాణి పోషకుడిగా గత ఏడెనిమిది సంవత్సరాలుగా ఉన్నాను. ఆ విలేజ్ని దత్తత తీసుకొని నెల నెల కడుతూ వచ్చాం. ఏ చాలా సంతోషంగానే దాన్ని కడుతున్నాం. ఎందుకంటే మధ్యలో ఒకసారి బుట్టాయిగూడెం పరిసర ప్రాంతాల్లో ఉన్న కోయా ఫీల్డ్లో కొన్ని ఒక పది గ్రామాలు విజిట్ చేసి వచ్చాను. అప్పుడు వారి పరిచర్య గురించి నాకు పూర్తిగా అవగాహన వచ్చింది. విశ్వవాణి పరిచర్యలు నమ్మకంగా జరుగుతున్నాయి. దాని ద్వారా మేము వెళ్ళి చేయలేని పని వారు చేస్తున్నారు కాబట్టి వారికి ప్రోత్సాహం ఇచ్చి దాని ద్వారా మరి ఇంకా కొన్ని ఆత్మలు రక్షించబడాలని మా ఉద్దేశం. అది దేవుని సంకల్పం కాబట్టి ఆ సంకల్పానికి మన వంతు చిన్న సహాయం చేసి దేవుని దీవెనలు పొందుకోవాలని దేవుడిచ్చిన ప్రేరేపణ బట్టి నేను చేస్తున్నాను.